ఇప్పటికీ కొన్ని కొన్ని ఏరియాస్లో స్కాన్కి వెళ్ళాలంటేనే భయపడుతూ ఉంటారు. తీయించుకోవచ్చులే, ఇప్పుడు 6 మంత్స్కి తీయించుకోవచ్చు. అసలు ఎన్ని మంత్స్కి ఒకసారి స్కాన్ తీయించుకోవాలి? హెల్దీ బేబీ రావాలి అంటే ఎలాంటి పద్ధతులు పాటించాలంటారు?
ఫస్ట్ ఏంటంటే స్కాన్ తీసుకుంటే పిల్లలు నల్లగా పుట్టరు, దానివల్ల బేబీకి ఏ ఇబ్బంది ఉండదు. అది ఎక్స్రేస్ వల్ల అవుతుంది. ఎక్స్రే ఉందనుకోండి, బేబీ ఫార్మేషన్లో ఎక్స్రే తీసామనుకోండి, బేబీ అవయవాలు అన్ని డిఫెక్ట్స్లో వస్తాయి. మనం తీసేది అల్ట్రాసౌండ్, ఎక్స్రే కాదు కదా. దానివల్ల బేబీకి ఏం ఇబ్బంది అయితే ఉండదు. మనకి మేజర్గా 5 scans throughout the pregnancy 5 scans అనేది మస్ట్ అండ్ should. ఒకటి pregnancy కన్ఫర్మ్ అవ్వగానే అరౌండ్ 8 వీక్స్ అప్పుడు చేస్తాం అనమాట, 6 to 8 weeks. అది ఎందుకు అంటే pregnancy గర్భసంచిలోనే ఉందా, యూట్రస్లోనే ఉందా, లేకపోతే కొందరికి ఎక్టోపిక్ pregnancy అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ట్యూబ్స్లో రావడం, ఓవరీస్లో రావడం, ఫస్ట్ అది రూల్ అవుట్ చేసుకుంటాం. ఇంకా ట్విన్ pregnancy ఉందా, సింగిల్టన్ pregnancy ఉందా, అది తెలుస్తుంది మనకు ఫస్ట్. ఇంకా చాలామందికి పీరియడ్స్ రెగ్యులర్గా ఉండవు, వాళ్ళకి మనం కరెక్ట్ డేట్, డెలివరీ డేట్ అనేది చెప్పలేం, ఈడీడీ అనేది. అదే మనకు 6 వారాలు 8 వారాల స్కాన్ చేసామనుకోండి, ఈడీడీ అనేది తెలుస్తుంది, బేబీ వయసు ఎంత ఉంది, ఎప్పుడు డెలివరీ డేట్. అదే ఒకటి మెయిన్గా దీన్ని డేటింగ్ స్కాన్ అనే అంటాం, దీని పేరు కూడా డేటింగ్ స్కాన్.
ఓకే. ఓకే.
డేట్ తెలియడానికి ఇంట్రాయూట్రన్ ప్రెగ్నెన్సీయా, ట్విన్స్ ఉన్నారా అది చూసుకోవడానికి. ఇంకొకటి ఎన్టీ స్కాన్ అనేది చేస్తాం. అది 11 వారాల నుంచి 13 వారాల 6 రోజుల వరకు, 11 weeks to 13 weeks 6 days ఆ గ్యాప్లోనే చేయాలి. అది ఏంటంటే న్యూకల్ ట్రాన్సులెన్సీ అనేది మెషర్ చేస్తాం. డౌన్ ఈ మధ్య సిండ్రోమిక్ బేబీస్ ఎక్కువ పోతున్నారు, లేట్గా మ్యారేజెస్ వల్ల, మదర్ ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల. అది మనం రూల్ అవుట్ చేసుకుంటాం. దాని థిక్నెస్ ఎక్కువ ఉంది అనుకోండి, అది డౌన్ సిండ్రోమ్ ఉండే ఛాన్సెస్ ఉంది అని, అది క్రోమోజోమల్ అనామలీ రూల్ అవుట్ చేసుకోవడానికి NT scan plus double marker అనేది చేస్తాం. అది మస్ట్ అండ్ should. ఇంకొకటి 5th మంత్లో చేస్తాం. బేబీ అవయవాలు అన్నీ ఎలా ఫామ్ అయ్యాయి, అనామలీ స్కాన్ అంటాం, టిఫా స్కాన్, అనామలీ స్కాన్ అంటాం. బేబీ అవయవాలు మొత్తం చూస్తాం మనం, హెడ్ నుంచి టో వరకు ఏమైనా డిఫెక్ట్ ఉందా, టర్మినేట్ చేయాలా ఏదన్నా, అంటే బేబీ ఎదుగుదల ఉండదా, పుట్టినా కూడా బేబీ సర్వైవ్ అవ్వని కండిషన్స్లో టర్మినేట్ చేసేస్తామన్నమాట. అందుకే అది కూడా మనకి ఇంపార్టెంట్ స్కాన్. ఇంకొక స్కాన్ మనం 28 weeks to 32 weeks మధ్యలో చేస్తాం, దాన్ని గ్రోత్ స్కాన్ అంటాం. అది ఏంటంటే బేబీ ఎదుగుదల ఎలా ఉంది, ఉమ్ము నీరు చెక్ చేసుకుంటాం, ఇంకా మనకు బ్లడ్ సప్లై ఎలా ఉంది బేబీకి, ఇంకా పొజిషన్ ఏంటి బేబీది, అవి చెక్ చేసుకుంటాం అనమాట. ఇంకో లాస్ట్ స్కాన్ 38 వీక్స్ అప్పుడు చేసుకుంటాం, 36 to 36 weeks, 38 weeks అప్పుడు. ఎందుకంటే బేబీ ఎలా ఉంది, గ్రోత్ ఇవన్నీ ఓకే, బేబీ పొజిషన్ ఎలా ఉంది, తల కిందికి ఉందా, కాళ్ళు ఎలా ఉన్నాయి, ప్లాసెంటా పొజిషన్ కానీ, ఉమ్ము నీరు ఎలా ఉంది కానీ, డెలివరీ కోసమని ఆ స్కాన్. ఈ 5 స్కాన్లు అయితే ఇంపార్టెంట్. ఇంకా ఎక్కువ స్కాన్స్ ఎవరికి చేయిస్తామంటే కొందరికి ఎదుగుదల కరెక్ట్గా ఉండదు, ఇంట్రాయూట్రన్ గ్రోత్ రిస్ట్రిక్షన్ అంటాం, రిటార్డేషన్ అంటాం దీన్ని. అలాంటి వాళ్ళకు ఎవ్రీ 2 వీక్స్కి 3 వీక్స్కి స్కాన్ చేసుకోవాలి.
అలా ఇంకా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆర్ఎస్ నెగెటివ్ వీళ్ళకు చాలా ఎక్కువ సీరియస్ కండిషన్లో మనం రిపీటెడ్గా స్కాన్స్ చేసుకుంటాం అనమాట.
ఓకే. సో బేబీ వెయిట్ అనేది ఖచ్చితంగా నార్మల్ వెయిట్ ఎంత? మరి కొంతమందికి చాలా ఎక్కువ వెయిట్తో బేబీస్ పుడుతూ ఉంటారు. మరి ఎక్కువ వెయిట్ ఎంతవరకు ఉండకూడదు అంటారు, ఎంత ఉండాలి అంటారు?
మామూలుగా మనకు 3 to 3.5 వరకు మనకు యావరేజ్ బాడీ వెయిట్. మన ఇండియాలో అయితే 2.8 అన్నా కూడా యావరేజ్నే అంటాం. ఎందుకంటే మన మదర్స్ అందరు థిన్గా ఉంటారు. ఇలా లెస్ దెన్ 2.5 ఉంటే మనం లో బర్త్ వెయిట్ కిందకి వేస్తాం. లెస్ దెన్ 2 ఉంటే వెరీ లో బర్త్ వెయిట్ కిందకి. ఇంకా ఎక్కువ బర్త్ అంటే మోర్ దెన్ 4 kgs ఉంటే బేబీ వెయిట్ ఎక్కువ ఉంది అంటాం. దానికి నార్మల్గా అయితే 4 kgs ఉంటే మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకుంది మదర్ ఎలా ఉంది, మదర్ బాడీ ఎలా ఉంది, అది ఒకటి. ఇంకా షుగర్స్ ఒకటి. షుగర్ మదర్కి షుగర్ ఉంటే జస్ట్ డయాబెటీస్ అంటాం. మెయిన్గా pregnancy లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. అది ఉండడం వల్ల బేబీ కూడా ఎక్కువ బరువుతోని పుడతారనమాట. అది షుగర్ ఉందా, అట్లాంటి బేబీస్కి మనం పుట్టగానే షుగర్ టెస్ట్ చేసుకోవడం కానీ థైరాయిడ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటాం అనమాట. మోర్ దెన్ 4 kg.
ఈ మధ్య కాలంలో ఇంకొకటి ఎక్కువగా ఏమిటంటే సిజేరియన్. అందరు చాలా మంది సిజేరియన్కి వెళ్ళిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటారు? సిజేరియన్ ఎక్కువ కావడానికి కారణం, నార్మల్ డెలివరీస్ తక్కువ కావడం, సిజేరియన్ ఎక్కువ కావడం కారణం ఏంటంటారు?
అంటే ముందు కాలంలో ఏంటంటే మనకు తల్లులు చిన్న 20, 22, 23లో పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని కనడం, పిల్లలు హెల్తీగా ఉండడం, వాళ్ళు ఇంట్లో అన్ని పనులు చేసుకుంటారు, ఊడ్చుకోవడం నుంచి అన్నీ వాళ్ళు చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ బాగుంటుంది. ఇంకా నొప్పులు వచ్చేస్తాయి, డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తారు, డెలివరీ అవుతారు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం కనడమే లేట్గా 30, 35 ఇయర్స్. ఇంకా చాలా మందికి అది ప్రీషియస్ pregnancy అయిపోతుంది ఐయుఐ, ఐవీఎఫ్తోని. ఐవీఎఫ్ వాళ్ళకు ఆ pregnancy కాంప్లికేషన్స్ మనకు ఎక్కువ ఉంటాయి. బీపీ రావడం, షుగర్ రావడము, ఇంకా తొందరగా ప్రీటర్మ్ అయిపోవడం. వాళ్ళకు మనం సిజేరియన్ సెక్షన్ చేసి బేబీని కాపాడాల్సి వస్తుంది. అది ఒక రీజన్ బేబీ మదర్కున్న డిజీజెస్ వల్ల, అది ఐవీఎఫ్ pregnancy అలా. ఇంకొకటి ఏంటంటే మదర్స్ పెయిన్ బేర్ చేయలేకపోతున్నారు, సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయి.
ఈ పెయిన్లెస్ డెలివరీస్ కూడా వింటూ ఉన్నాం కదా.
అవును, ఉంటాయండి. ఎపిడ్యూరల్ అనెస్థీషియా అనేది ఇచ్చేసి మనం పెయిన్లెస్ డెలివరీ చేస్తామన్నమాట. ఇప్పుడు చాలామంది ఈ మధ్య సిజేరియన్ కన్నా ఎక్కువ నార్మల్ డెలివరీకే మొగ్గు చూపుతున్నారు, ఎందుకంటే తొందరగా రికవరీ అయిపోద్ది అని. ఏ డాక్టర్ అయినా 99 to 100% normal డెలివరీకే ట్రై చేస్తాం ఎవరమైనా. అది కాని పక్షంలోనే సిజేరియన్కి వెళ్తాం. నార్మల్ డెలివరీ అవ్వాలంటే మనకు దారి కూడా కరెక్ట్గా ఉండాలి కదా. మనకు పెల్విస్ బోన్, పెల్విక్ అది సరిగ్గా ఓపెనింగ్ లేదనుకోండి, బిడ్డ బయటికి రాలేదు. ఇంకా బిడ్డ కండిషన్, తల్లి కండిషన్ అన్నీ చూసుకొని సిజేరియన్కి వెళ్తాం అన్నమాట.
సో బేబీ హెల్దీ బేబీ ఉండాలి అంటే మనకి మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తూ ఉంటాయి మదర్లో?
మనకి 3 మంత్స్ దాటిన దగ్గర నుంచి మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయా? అంతకన్నా బిఫోరే తెలుస్తూ ఉంటాయా? దానికి సంబంధించి చెప్పండి.
యాక్చువల్గా అయితే మనకు 13 వీక్స్ 14 వీక్స్ నుంచి మనం స్కాన్ చేసుకుంటాం కదా, అప్పటికి బేబీ మూమెంట్ స్టార్ట్ అవుతాయి. కానీ మదర్ పర్సీవ్ అయ్యేసరికి 5th month complete అయి ఉండాలి. ఇంకా మొదటిసారి తల్లి అనుకోండి, తనకు 5 నెలలు కంప్లీట్ అయ్యి 6వ నెల వచ్చినప్పుడే తన బేబీ మూమెంట్స్ స్టార్ట్ అవుతాయి. చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, నాకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని. కానీ 5 నెలలు నిండిన తర్వాతనే బేబీ మూమెంట్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి సెకండ్ pregnancy, థర్డ్ pregnancy వాళ్ళకి కొంచెం ఎర్లీగా అంటే 5th month starting around 18 వీక్స్కి 17 వీక్స్కి తెలిసే అవకాశాలు ఉంటాయి. ఇంకా మనకు బేబీ మూమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తెలియలేదు అన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం పడుతుంది.
ఓకే.
బేబీ మూమెంట్స్ మనం కౌంట్ చేసుకుంటూ ఉంటాం. ఒక్కసారి వాళ్ళకి మూమెంట్స్ తెలిసాయనుకోండి, ప్రతి డాక్టర్ చెప్తారు డైలీ ఫీటల్ మూమెంట్స్ కౌంట్ చేసుకోవాలమ్మా అని. అంటే మనం ఒక 12 అవర్స్ గ్యాప్లో 10 టైమ్స్ బేబీ మూవ్ అయింది అనుకోండి, 10 టైమ్స్ మనం పర్సీవ్ చేసే హెల్తీ బేబీ అన్నట్టు.
అవుతూ ఉండాలి.
మనం 12 గంటలు చూసుకోలేం కాబట్టి తిన్న తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత 1 అవర్లో 3 మూమెంట్స్, లంచ్ తర్వాత 1 అవర్లో 3 మూమెంట్స్, డిన్నర్ తర్వాత 1 అవర్లో 3 మూమెంట్స్, అలా 9 మూమెంట్స్ వచ్చాయనుకోండి హెల్దీగా ఉన్నట్టు బేబీ ఏం కాదు. ఇంకా కొందరికి అవ్వవు అనమాట. అలాంటి వాళ్ళు టెన్షన్ పడే కన్నా కొంచెం వేడి వేడిది ఏదైనా తీసుకొని, వేడి పాలు ఏదైనా సూప్ అలా తీసుకొని లెఫ్ట్ సైడ్ పడుకొని వాళ్ళకు 1-2 అవర్స్లో మినిమం 3 మూమెంట్స్ వచ్చాయనుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. అప్పుడు కూడా రాకపోతే మాత్రం వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం బెటర్
ఏదైనా తినగానే మూమెంట్ అనేది మస్ట్‌గా ఉంటుందా బేబీలో?
ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఎనర్జీ స్పైక్స్ కానీ కొంచెం మూమెంట్ అయితే మనకు తెలుస్తుంది.
ఓకే. హెల్దీ బేబీ అనేది మదర్‌కి చాలా ఇంపార్టెంట్. ఏ మదర్‌కైనా హెల్దీ బేబీనే ఉండాలి అని అనుకుంటారు. వాళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి? హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటారు?
మనకి ఇప్పుడు నార్మల్ డెలివరీ గురించి ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి నార్మల్ డెలివరీ కావాలంటే మనము కన్సీవ్ అయిన ప్రెగ్నెంట్ నుంచి కూడా మనం కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హై రిస్క్ కాకపోతే అందరూ చేసుకోవచ్చు, కొన్ని హై రిస్క్ వాళ్ళకైతే వద్దని చెప్తామన్నమాట. మాయ కిందికున్న వాళ్ళకు, బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకు, సర్వైకల్ స్టిచ్ చేసుకున్న వాళ్ళకు కొందరికి చేయొద్దు అని చెప్తాం. మిగతా వాళ్ళైతే ఫస్ట్ ఒక 5 నెలల వరకు అయితే half an hour minimum half an hour walking చేసుకోవడం, తర్వాత కొంచెం 45 మినిట్స్కి ఇంక్రీజ్ చేసుకోవడము, ఇంకా 8వ నెల 9వ నెలలో ఒక 1 అవర్, అంటే కంటిన్యూస్గా కాదు, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక half an hour exercise walking చేసుకోవడం బెటర్. దానివల్ల మనకు థై మజిల్స్కి స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
మనము ఒక పొజిషన్లో మనం నొప్పులు తీస్తాం కదా, అప్పుడు వాళ్ళకు బేర్ చేయగలుగుతారు ఆ పెయిన్ని, ఆ మజిల్ స్ట్రెంగ్త్ అవుతాయి కాబట్టి. ఇంకా నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకున్న వాళ్ళు బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అని చెప్తాం. బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ కానీ డక్ వాక్ అంటాం అనమాట, సగం కూర్చొని నడవడం. ఇంకా ఇది ఏంటిది స్క్వాట్స్ మనం తీస్తాం కదా, స్క్వాట్స్ హాఫ్ స్క్వాట్స్ చేయడం. దానివల్ల మనకు పెల్విక్ మజిల్స్ అనేది ఓపెన్ అయిపోతుంది, పెల్విక్ కెనాల్ కానీ ఓపెన్ అయ్యి కొంచెం నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అంటే must and should. Deep breathing డీప్‌గా ఇన్‌హేల్ తీసుకొని ఒక 4 సెకండ్స్ కానీ, 8 సెకండ్స్ కానీ ఆ శ్వాస ఉంచుకొని మళ్ళీ మెల్లగా ఎక్స్‌హేల్ చేయడం. దానివల్ల ఏంటంటే మన ఆక్సిజన్ రిటైన్ అయ్యి డెలివరీ టైంలో బేబీకి కూడా ఆ ఆక్సిజన్ సరఫరా అందుతుంది మన బ్లడ్ నుంచి మాయతోని. అలా మనం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే డెలివరీ అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే ఖచ్చితంగా చేయాలి. Deep breathing exercises.
So healthy mother వాళ్ళ pregnancy చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మౌనిక గారు. Thank you so much స్టూడియోకి వచ్చి మీ వాల్యుబుల్ టైం ఇచ్చినందుకు. సో అదండి విషయం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా pregnancy కి సంబంధించి, లేదా మీరు pregnancy గా ఉన్నారా, ఇలాంటి డౌట్స్ ఏమన్నా మీకు ఉన్నాయా? ఉంటే కనుక తప్పకుండా వెన్నెల మౌనిక గారి క్లినిక్ ఉంటుంది, క్లినిక్లో కలవండి. లేదా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే వెన్నెల గారు మీతో మాట్లాడటం జరుగుతుంది. మరో మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.